Are and are package గురించి ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. నిన్న కొల్లాపూర్ సభలోనే డిసెంబర్ నైన్త్ లోపల వాళ్ళకి అందరికీ are and are package మొత్తం కంప్లీట్ చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆయన కృతజ్ఞ కృతజ్ఞ ఆయనకి thanks చెప్తున్నాను. ఈరోజు మీరు are and are package చూస్తే గత ప్రభుత్వంలో అసలు పీడిఎఫ్ఏ జనరేట్ కాలేదు, అసలు ఎంతమందికి ఇవ్వాలనేది కూడా సర్వే కూడా కరెక్ట్ జరగలేదు. మీరు చూస్తే మొన్న ఉద్దండపూర్ వల్లూరికి పదకొండు వందల మందికి పీడిఎఫ్ కూడా రిలీజ్ అయిపోయింది. వాళ్ళది కూడా లిస్టు మేము గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ లోపల సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ నిధులు విడుదల చేస్తారని చెప్పి కూడా ఆయనకి మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ నవ్వుతున్నారని మాజీ మంత్రి మాట్లాడిండ్రా? నిజంగానే అందరూ చెప్తుంటే నవ్వుతున్నారు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేకి ఒక ప్రెస్ మీట్ పెట్టనీకే కూడా వస్తలేదు. ప్రెస్ మీట్ లో కూర్చొని ఆయన నవ్వుకుంటుండని చెప్పేసి అందరూ మాజీ ఎమ్మెల్యే పైన దేవుని భూముల గురించి మాట్లాడుతున్నావు. ఒక డాక్యుమెంట్ ఉంది, నీ ఇంటి డాక్యుమెంట్ తీసి బయట చూపించేయమంటావా? నువ్వు ఇంటి వాళ్ళ గురించి మాట్లాడొద్దు అన్నందుకు నేను కాముకున్నా, గౌరవిస్తున్నా. ఈ రోజు రంగారెడ్డిగూడెంలో ప్రతి దేవుని పొలము మా తాతగారు కొట్లాడితే లాస్ట్కి ఆయన చనిపోయినప్పుడు కూడా తొంభై ఎనిమిది సంవత్సరంలో నైన్టీ ఎయిట్లోనో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో నాకు ఒక రోజు ముందు చనిపోయే ముందు కూడా అన్నాడు, దేవుని భూములు కాపాడాలంటే మేము కోట్ల కొట్లాడి కోట్ల దేవుని ఫేవర్ మీద గెలుస్తాము. అదే నా స్థానంలో ఉండుంటే లక్ష్మారెడ్డి గారు ఆ దేవుని పొలాలు నువ్వు కోర్టుకి పోకుండా అవతల పార్టీకి భూములు చేపించి దాంట్లో నువ్వు షేర్లు తీసుకొని అమ్ముకుంటుండే. మా కుటుంబానికి మేము ఎప్పుడు దేవుని పొలాలను కాపాడినాము. ఏమంటున్నావు? దేవుని లెక్కల గురించి మాట్లాడుతున్నావు. దాంట్లో ఎవరు దున్నిందని చెప్పేసి దాంట్లో ఏం ఆమ్దాని వచ్చిందని సంవత్సరానికి దేవుని జాతర అయితే మాకు ఐదు ఆరు లక్షల రూపాయలు మా జేబుల నుంచి పెట్టుకుంటాము. మాకు ఈ రోజుకి ఎండోమెంట్స్ నుంచి కానీ దేనికి రూపాయి కూడా రాలేదు. ఆఖరికి అయ్యగారికి కూడా అక్కడ రూపాయి కూడా రాలేదు. మేము మా సొంత ఖర్చులతో చేస్తాము. దాదాపు నూట పది నూట ఇరవై ఎకరాల భూమిని కాపాడుకుంటూ ఎండోమెంట్స్ కోసం కొట్లాడి ఎండోమెంట్స్ వాళ్ళు అడ్వకేట్ పెట్టుకోకుండా కానీ కూడా మా సొంత డబ్బులతోని మేము అడ్వకేట్ని పెట్టి మేము ఎండోమెంట్స్ తరఫున మేము గెలిచాము. నువ్వు ఇంకొకసారి ఇట్లా దేవుని పొలాల గురించి మా మీద మాట్లాడితే నీ ఇంట్లో జరిగిన డాక్యుమెంట్ ప్రజల ముందు పెట్టమంటావా? ఈ రోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్న చుట్టుపక్కల ఉన్న భూములు నీ హయాంలో రిజిస్ట్రేషన్ ఎట్లయినాయి? నా హయాంలో దేవుని భూములు ఎక్కడైనా రిజిస్ట్రేషన్ అయినాయి అని ఒక్క దగ్గర చూపి నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. నిన్నగాక మొన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా సోదాలు జరిగినాయి, ఏసీబీ వాళ్ళు దాడి చేసినారు. నేను అధికారులకు అందరికి చెప్తున్నాను, బయట థర్డ్ పార్టీ ఎవరో నాగరాజ్ అంటే నేను కూడా తెలుసుకున్నాను. డాక్యుమెంట్ రైటర్లకు కూడా అందరు చెప్తున్నాము, మీరు అకౌంట్ల నుంచి వాళ్ళ అకౌంట్లో కూడా పైసలు కొట్టినారని కూడా మాకు తెలిసింది. ఇంకొకసారి ఇట్లా ఈ నాగరాజ్ అనేటోడు కానీ థర్డ్ పార్టీ వాళ్ళు రిజి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీసులు కానీ ఇట్లా దళాలు లాగా దందాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి కూడా నేను ఈరోజు అధికారులకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము, ఈ పద్ధతి మంచిది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.